మా అమ్మాయికి జ్వరం వచ్చింది, కొంచెం వేడు, ఇక్కడ హెడ్ వేడిగా ఉంది.
नहीं।
మంచూరియా క్యాన్సిల్. ఇంకా
నాకు మంచూరియా కావాలి పో.
जकरे बुखार है कि नहीं की उसे नहीं तो चाहिए भी नहीं।
అదే ఏం లేదు.
లేదు, ఫీవర్ నాకు.
సోమవారం ఈవినింగ్ నుంచి ఈ బ్లాగ్ అండి. ఈ బ్లాగ్లో ఏముందో అనేది ముందు ముందు చూడండి చెప్తాను. ఇక్కడ మా పిల్లలిద్దరు గొడవ ఆడుకుంటున్నారు. దేని గురించి అంటే ఇది ఏదో తెప్పించారు వాళ్ళిద్దరు కలిసి. ఎందులో తెప్పించాము ఇది నాకు చెప్పడం రాదు, మీరే చెప్పాలి.
నేను చెప్పనా? ఇన్స్టామార్ట్ స్ట్రాబెర్రీస్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
అక్క
వావ్, కార్లో నాకు ధోనా హే ధోనా హే హో. బేకింగ్ సోడా ఎక్కడ ఉంది?
బేకింగ్ సోడా ఎందుకమ్మా అక్కాయ్?
కడగాలి.
ఉందిలే కానీ ఏం చేయటానికి తెప్పించావు?
నేను చాలా రోజుల నుంచి ఇన్స్టాలో యూట్యూబ్ షార్ట్స్లో చూస్తున్నా. ఏంటంటే వీటికి మంచిగా కడిగి డైరీ మిల్క్ని మెల్ట్ చేసి దాంట్లో వేసి తింటున్నారు, బాగుందంట. నేను ట్రై చేయాలి. క్రేవింగ్స్ వచ్చాయి చాలా రోజుల నుంచి.
అప్పుడు
న్యూ ఇయర్కి అడిగా, ఈరోజు ఫైవ్ జాన్ ఫైవ్ five
అయితే ఆ రోజు అడిగిందండి, తను అడిగింది కానీ తేటానికి వెళ్తానికి లేదు కదా. ఇందులో మనం ఆర్డర్ పెట్టాం ఇప్పుడు
Instamart ఏ ఖాకో
क्या देखता हूँ।
ఖైబాది హో ఇన్స్టామార్ట్లో పెట్టామండి. ఫస్ట్ టైం మేము ఆర్డర్ పెడతాం. అందులో ఎన్ని నిమిషాలకు వచ్చింది? పది నిమిషాలు కరెక్ట్గా టయానికి వచ్చేసింది.
లెవెన్ మినిట్స్.
దాంట్లో చాలా ఉన్నాయి, మనం ఏది కావాలంటే అది తెప్పించుకోవచ్చు, ఇంటికే వచ్చేసిద్ది. డబ్బులు కూడా తక్కువే, మరి బయట ఎలా ఉందో తెలియదు కానీ కాయలు కూడా బాగున్నాయి, తాజాగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
పెద్ద పెద్దగా ఉన్నాయి, fresh.
అన్నీ ఏం పెద్దవి కావు, ఒక మూడు చిన్నవి. అంటే కాటా ప్రకారం ఎంత ఎంత వస్తుంది
One sixty grams one seventy grams ఎంతో ఇచ్చారు.
దాని ప్రకారం వేయాలి కాబట్టి ఒకటి చిన్నది ఒకటి పెద్దది, బాగానే వచ్చినాయి. వెళ్ళి ట్రై చేయిపో.
మీసాలు వచ్చాయి అమ్మాయి.
ఓ మిసాల పిల్ల,
ఇంకా దాంట్లో బేకింగ్ సోడా అయితే వేయాలంటండి. వేసి కాసేపు అలా వదిలేయాలని చెప్పింది మా అమ్మాయి. బేకింగ్ సోడా అంటే వంట సోడానే కదా, అదే వేస్తున్నాను నేనైతే. ఇంకా అలా వేసి కాసేపు అలా వదిలేయాలని చెప్పింది. అది అలా వదిలేసేదాకా ఇక్కడ ఏంటంటే ఇది చాక్లెట్ ఉంది కదా, దాన్ని అయితే కరిగించాలంట. అంటే మెంట్ మెల్ట్ ఏదో చెయ్యాలంట, అది అయితే చేస్తుంది ఇక్కడ మా అమ్మాయి.
మొన్న న్యూ ఇయర్కి కొనుక్కున్నా కదా హండ్రెడ్ రూపీస్, వన్ ట్వంటీయో వన్ థర్టీయో అది.
వాళ్ళ కాడ తెప్పించింది, అడిగి తెప్పించుకుంది.
దీనికోసమే కొనుక్కుంది. సగమేమో మా తమ్ముడు మా అమ్మ కలిసి తినేశారు. ఈరోజు నేను ఎవరికి ఇవ్వరు.
అది కూడా వీడియోలోనే చెప్పాలా ఏంటి? ఎవరికి ఇదంట టేస్ట్ చేయటానికి మాకు కూడా ఒక పీసు
ఒక్కొక్క ఒక దాంట్లో సగం సగం తినండి ఇద్దరు.
చిన్నవి ఉన్నాయి, అది ఇచ్చేసారు ఒకటి.
సరే, చిన్న పిల్లలకి పాపంలే.
ఇంకా ఒక గిన్నెలో అయితే కొన్ని నీళ్ళు వేసి ఆ గిన్నెలో ఈ గిన్నె పెట్టాలంట. అంటే ఇది పెడతానికి మా అమ్మాయి భయపడి నాకు పెట్టమని చెప్పింది. అంటే ఆవిరి వస్తూ ఉండిద్ది కదా. ఇంకా అందులో పెట్టేసి అది కరగాలి, కొంచెం టైం పట్టిద్ది అది కరగటానికి చాక్లెట్ అనేది. మీరు ఎవరైనా ఇది ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మా అమ్మాయి ఏమో ఫస్ట్ టైం చేస్తుంది, నాకు తెలీదు దీని గురించి. అప్పుడు అడుగుతూ ఉంది, జనం ఫస్ట్ రోజు నుంచి అడుగుతూనే ఉంది మా అమ్మాయి, స్ట్రాబెరీ తెప్పి తీసుకురండి అనేసి. ఇంకా నేనేమో మార్కెట్కి వెళ్తాం చాలా తక్కువ కదా. బాగా కరిగిచ్చేసింది. కట్టా హే.
ఎలా మిక్స్ చేయాలి? మిక్స్ అవ్వట్లేదు.
మరి నువ్వే అంత చిన్న గిన్నె తీసుకున్నావు, నేను పెద్ద తీసుకోమంటే. బడాలాజా
చూడటానికి దీంట్లో బాగుండిద్ది.
అందులో కలుపుకుని తర్వాత వేసుకుంది కానీ తేప.
కలుపుతున్నాను టీవీలో.
కైసా హై? ఇక్కడ మా అమ్మాయి అయితే గొడవండి, నేను వాడికి ఒక్కటే ఇస్తాను, ఎందుకంటే అది నేను తెప్పించుకున్నాను, వాడు సినిమాకి వెళ్ళాడు అన్నీ చే చేస్తాడు, ఇది నా కోసం నేను తెప్పించుకున్నాను అనేసి వాళ్ళ తమ్ముడికి ఒకటంటే ఒకటే ఇస్తాననేసి ఇక్కడ గొడవ ఇద్దరిది. వీడేమో చాక్లెట్ అంతా లాక్కొని తింటా ఉన్నాడు మా అబ్బాయి అయితే. ఇంకా ఆ రోజు డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తెచ్చారు కదా, ఇంకా సగం అయితే మా అబ్బాయి వాట మా అబ్బాయి తిన్నాడు, నాకు రెండు పీసులు ఇచ్చాడు. ఇంకా తనైతే సగం అయితే దాచిపెట్టుకుంది ఇలా చేసుకోవాలనేసి. ఇంకా సగం కంటే ఎక్కువ తినకుండా మళ్ళీ మాకే ఇచ్చింది. అంతగా ఏం బాగాలేదు టేస్ట్ అయితే. హలో అండి, టైం చూసారు కదా, పదుకు ఏడు అవుతుంది. ఇంకా నేను ఆరు ఆరింటి ఆరు పావుకలా లేసాను. బయట చూడండి వాతావరణం ఎలా ఉందో, తెల్లారైపోయింది. ఇందాకైతే చీకటిగా ఉంది నేను లేచినప్పుడు, ఇప్పుడు బాగానే ఉంది, తెల్లారిపోయింది. ఇక్కడ కూర్చొని కూరగాయలు కట్ చేసుకున్నాను. వంటకన్నీ రెడీ చేసుకున్నాను. వాళ్ళ వంట బంగాళదుంప, ములక్కాయ, టమాటా కట్ చేసి పెట్టాను, బియ్యం కడిగి పెట్టాను, అమ్మాయికి నీళ్ళు పెట్టేశాను. ఇంకా వంట స్టార్ట్ చేద్దాం, లేట్ అయిపోయింది మళ్ళీ.
ఇంకా నేను ఈ బ్లాగ్ అయితే సోమవారం సాయంత్రం నుంచి మంగళవారం సాయంత్రం వరకు అండి ఈ బ్లాగ్ అయితే. ఇంకా పిల్లలకి బాక్సులకైతే ములక్కాయ ఒక బంగాళదుంప వేసాను. ఇంకా టమాటా అయితే చేస్తున్నాను. ఇక్కడ కర్రీ ములక్కాయ, బంగాళదుంప, టమాటా అండి. ఇంకా ఇదైతే ఫస్ట్ తాలింపులు పసుపు వేసుకొని ఉల్లిపాయ వేసి మగ్గనిచ్చాను. దాని తర్వాత ములక్కాయ, బంగాళదుంప మగ్గనిచ్చినాక ఇంకా టమాటాలు కట్ చేసేసుకున్నాను. టేస్ట్ సరిపడంత ఉప్పు వేసి మగ్గనిచ్చినాక ఇంకా కారం వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుంటామే. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిస్తే అయిపోద్దండి. చాలా బాగుంది వాళ్ళ కూర అయితే. బంగాళదుంప అంత తీయగా అయితే ఏమీ లేదు, బాగుంది.
అన్నీ ఉన్నాయి. ఇగో రొయ్యలు బాగున్నాయి, ఇగో బొచ్చులు బాగున్నాయి, చిన్న ఏం కదమ్మా బాగున్నాయి.
ఏం చిన్న చిన్న తెచ్చావు?
పెద్ద సైజు ఇదిగో లోపల సరదలా నేను ఇంకా ఇంత పెద్ద సైజు అయ్యి ఏం కొరమేళ్ళు ఇప్పుడు ఎలా పోతాయి ఇప్పుడు
వద్దులే, అవి వద్దులే, మనం అసలు తీసుకుని దాని జోలికి ఎందుకు,
అవి వద్దు. అవి అంటే ఎంట రావద్దు ఏందో మరి, అవి బాగుంటాయి అయితే ఎందుకు నీకు నచ్చవు.
నాకు నచ్చవు అసలు.
ఈ నచ్చుతాయి అవి నచ్చవు. కమ్మ ముళ్ళు లేని
నాకు ముళ్ళు లేప నాకు ఆ స్మెల్ నచ్చదు. చిన్న ఉండి చూడు బురద మాటలు, అవి అంటే నాకు చాలా ప్రాణం.
అవి రాట్లా నీ వరకు అని తెచ్చేదా. అమ్మో
రెండు బొచ్చులే. బో జగర జగర కారుతుంది.
నీళ్ళు కానీ రొయ్యలు అయ్యి రొయ్యలు రొయ్యలు చాలా ఇంకోటి వేస్తాను.
చాలే చెప్పు, రేటు చెప్పు.
ఎందుకు ఇంకోటి వేస్తాను.
వద్దు, పెద్ద రెండే చాలు.
పెద్ద ఇగో ముండట్లు పెద్ద వేసా చూడు. ఇగో నీకంటే నాకు ఎక్కువ ఎవరున్నాను.
అబ్బా వేసేసింది ఆంటీ.
చి అసలు నీ ఎప్పుడు అదే ఆ మాట మాట్లాడతా. నీకు ఇచ్చిన
సర్లే కానీ
అమ్మో నీకు బాబు తల్లి
చెప్పు.
జత ఆరు వందలు
వేసావా?
రెండు వేసాను. పెద్ద ఇదేనా బొచ్చులు ఆడతాను నీ కూడా
ఆరు వందలు. ఉర్సు కేబు
कल छह तारीख से बोलते हैं तो भी सेटिंग हो गया ना, वह कल से शुरू करे, कल से कि परसों से शुरू करे।
చాలు ఏమి
लाइनिंग।
తినబాకు ఎండిపోతున్నావు.
మంచిదంట అది తింటే ఎర్రగవుతారు.
ఎర్రగవుతారు పొద్దున దండిగా ఉంటుంది.
ఇవాళ టీ తాగుతున్నాం, పాలు తక్కువ ఉన్నాయి అందుకని టీ పెట్టేసి.
పాలు ఎక్కువ ఉంటే కాఫీ.
పాలు లేవు, టీ పొడి బాటిల్ ఉందిలే అనేసి. బస్సు వస్తుంది దేకు.
సో ఊరికి వెళ్తున్నా.
సెలవులు ఎప్పుడు ఇంకా రెండు మూడు రోజులు టైం ఉంటే వాళ్ళ నానమ్మకి ఫోన్ చేసి నానమ్మకి ఫోన్ చేసి రా నన్ను తీసుకెళ్ళు కానని వాళ్ళ నాన్నకు ఒప్పించి వెళ్తున్నాడండి. ఇంకా రెండు మూడు రోజులు ఉంది స్కూల్ కూడా. క్లాసులు ఏం జరగవంట.
అలా ఇలా జరుగుతాయి క్లాసెస్. అలా ఇలా ఎయిట్ క్లాసెస్ ఉంటే దాంట్లో నాలుగో మూడో జరుగుతాయి.
అలా ఇలా జరుగుతాయా? జరుగుతాయిగా నాలుగో మూడో.
నాలుగు మూడు అంతే.
సెలవులు అంటే ఎంత సంతోషమో అబ్బాయికి.
నేను అదే అనుకుంటున్నా, ఏదో అయితే అనుకున్నా, నువ్వే చెప్పేసావు రేపు వెళ్ళు, రేపు సాయంత్రం వెళ్ళని.
ఏంటిది? నేను ఎప్పుడు చెప్పాను?
ఇప్పుడు చెప్పావు కదా రేపు సాయంత్రం అని. నేను ఏదో చేసి ఇవాళ సాయంత్రం వెళ్తున్నా.
రేపు కూడా స్కూల్కి వెళ్ళి రేపు సాయంత్రం వెళ్ళమని చెప్పా.
అలా ఉండదు, రెండు రోజులు అప్పుడు ఉండేది. ఇవాళ సాయంత్రం నాయనమ్మ వస్తే రేపు పొద్దున వెళ్తా.
సాయంత్రం వస్తే సాయంత్రమే తీసుకెళ్తారేమో.
సరే, సాయంత్రం వెళ్ళిపోదాం.
అక్కడ ఒక రెండు రోజులు ఉండొస్తే మళ్ళీ మేము మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి ఒక రెండు రోజులు ఉండొస్తాం అంతే. ఇంకా సెలవులు ఇలా అయిపోతాయి మా. అప్పటికి ఇంకా మా అమ్మాయి సెలవులు ఇయ్యరు. మా అబ్బాయి వెళ్ళి వచ్చేస్తే ఆదివారమో శనివారమో వెళ్ళొచ్చు ఊరికి. గాజులు వేసుకోవాలి, గాజులు వేసుకుంటే మర్చిపోతున్నాను రోజు. అయ్యో ఒకటి వేసుకుంటే అయిపోయింది. బట్టలు చూసారు కదా, అలా లాగి పడేశారు పిల్లలు. ఈ నిన్న ఉతికిని మడతే లేదు, మడతేస్తాను ఇప్పుడు. అన్నీ మడతలు పెట్టి ఎవరి కబోర్డ్లో వాళ్ళకి సర్దేశాను. ఇవి అయితే మా అబ్బాయి ఆ కబోర్డ్లో పెట్టాలి, వేరే కబోర్డ్లో. ఇంకా ఇల్లు చూసారు కదా, పిల్లలు వెళ్ళినాక ఎలా ఉందో. ఇంకా పిల్లలు వెళ్ళేదాకా ఎక్కడ వస్తువులు అక్కడే అంటే హడావుడిగా ఉండిద్ది కాబట్టి అలాగే ఉండిద్ది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక నేను లిక్విడ్ ప్యాకెట్లు అయితే లేవు, ఇంకా తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో ఫస్ట్ బట్టలు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఆ పనులు అయితే చేసుకుంటున్నానండి. నేను పిల్లలు వెళ్ళినాక వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. నాకు అక్కడ గంట గంట రెండు గంటలు టైం పట్టిద్ది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి. దాని తర్వాత పనులు చేసుకుంటాను. ఒక్కొక్కసారి అయితే టైం ఉంటే ఫస్ట్ పనులు చేసుకున్న తర్వాత కొంచెం పనులు చేసుకుంటాను, మొత్తం కాదు.
కొన్ని పనులు చేసుకుంటాను, కొన్ని అయితే వీడియో అప్లోడ్ చేసినాక చేసుకుంటానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా బాక్స్ అది పెడతా, మజ్జిగ తాగటము అలాంటివన్నీ అలాగే ఉంటాయి బల్ల మీద. ఇంకా అదంతా సర్దేసుకొని కొన్ని నీళ్లు జల్లేసి అక్కడైతే తుడుచుకుని వస్తున్నాను. చాప నాకు తీసుకోలేదండి, మా ఆడబిడ్డ కోసం అయితే తీసుకున్నాను. నిన్న ఆదివారం మార్కెట్కి వెళ్తే ఐదు వందలు చెప్పారంట చేప. ఇంకా తీసుకోకుండా అన్నయ్య వచ్చేసారంట, రేటు ఎక్కువ ఉందనేసి. ఇంకా నేను చెప్పాను, నేను తీసుకుంటాను ఇక్కడ చేపల ఆంటీ కాడ అని చెప్పాను. ఇంకా మగవాళ్ళకైతే అస్సలు తీసుకోలేరండి మార్కెట్లో, వాళ్ళు రేట్ ఆడలేరు కదా. మనం వెళ్ళినా కూడా నాకు అస్సలకి మార్కెట్కి వెళ్ళాలంటే భయం అండి. గుంటూరు మార్కెట్లో అంతా మోసమే ఉండిద్ది. మనకు ఒక చేప చూపించి ఇంకో చేప వేస్తారు వాళ్ళు, అంతా మోసమే, రేట్ ఆడలేము. మళ్ళీ మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళటానికి ఆటో ఛార్జీ, ఇంకా కడగటానికి అవన్నీ అవుతూనే ఉంటాయి. నేను ఇంకా ఆంటీ కాడే తీసుకుంటాను. ఎప్పుడో ఒక్కసారి రెండు సార్లే వెళ్ళాను నేను మార్కెట్కి, ఇక్కడ గుంటూరు చేపల మార్కెట్కి. నేను అసలుకి వెళ్ళానండి, నాకు అసలు భయం, తగాదా ఆడతారు వాళ్ళు రేట్లు అడిగేటప్పుడు. ఇంకా చేపల ఆంటీ అయితే నాకు రెండు వేల ఇరవై ఒకటి కాడ నుంచి పరిచయం. ఇంకా ఆంటీ కాడే నేను తీసుకుంటాను ఎప్పుడు కూడా. ఇంకా ఆంటీ కాడ బాగుంటాయి, ఫ్రెష్గా తెచ్చిద్ది చేపలు కూడా. నేను ఇంకా ఆమె కాడ అలవాటైన కాడ నుంచి అసలు మార్కెట్కి వెళ్తాం అస్సలు లేదు. ఆమె వస్తేనే తీసుకుంటాను. ఆమె ఒకవేళ రాకపోయినా ఒక నెల అలా అయినా కూడా ఇంకా ఎక్కడ తీసుకోను నేను, ఇంకా అంతవరకు వదిలేస్తాను, ఆమె వచ్చినప్పుడే తీసుకుంటూ ఉంటానండి. అలా పరిచయం ఆంటీ అయితే నాకు ఐదు సంవత్సరాల నుంచి పరిచయం ఉంది ఆంటీతో. ఇంకా తను ఇంట్లో విషయాలు నాతో చెప్పుకుంటూ ఉండిద్ది, ఇంకా నేను కూడా అలాగే మాట్లాడతాను ఆంటీతో ఇంట్లో మనిషిలాగా. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇస్త్రీ చేయించానండి బట్టలు, కొన్ని షర్ట్లు ఉంటే ఇంకా ఇస్త్రీ చేయించి ఇంకా కబోర్డ్లో సర్దే ఇంకా బట్టలు అయితే బట్టలు ఆరేసుకున్నానండి. ఆరేసి ఇంకా అంట్లు ఉంటే సర్దేస్తున్నాను, అంట్లు ఉన్నాయి తోమాల్సిని. ఇంకా నిన్నైతే ఒకళ్ళు కామెంట్ చేశారండి, ఏం పని చేస్తారు అక్క అన్నయ్య అనేసి. మాదైతే హోటల్ అండి, కృష్ణమాల సెంటర్లో హోటల్ బిర్యానీ పాయింట్. మీరు ఎవరైనా వెళ్ళే ఉంటారు, ఎందుకంటే అంతవరకు అది ఫేమస్. అంత ఫేమస్ కాకపోయినా చాలా వరకు చాలా మందికి తెలుసు మా హోటల్ అనేది అని అనుకుంటున్నాను. మీకు తెలుసో లేదో కామెంట్ చేయండి, ఎప్పుడైనా తిన్నారో లేదో కూడా. ఇంక ఇక్కడ మా అబ్బాయికి అయితే తలకి ఇలాగా నిమ్మకాయ కూడా కొబ్బరి నూనె అయితే పెడుతున్నానండి. మా అబ్బాయి మొన్నటిదాకా పెట్టకూడదంట అమ్మ అన్నాడు, కానీ మళ్ళీ చుండ్రు ఎక్కువైపోయింది, అది పెడుతుంటేనే కొంచెం తక్కువ ఉంది చుట్టూ అనేది, ఇంకా అందుకోసం మళ్ళీ పెడుతున్నాను. అలా ఏమీ లేదు, పెట్టొచ్చంట. అంటే కొంచెం కొబ్బరి నూనెలో ఒక నిమ్మకాయ ముక్కేసి తలకి బాగా పట్టించేసి ఒక పది నిమిషాలు ఉంచి స్నానం చేసేస్తే అయిపోద్ది. ఇంకా మా అమ్మాయి అయితే వచ్చింది కాలేజ్ నుంచి. రావటం రావటం ఏం అడుగుతుంది అనుకున్నారు, మంచూరియా మంచూరియా అడుగుతుంది.
మంచిగా
మా అమ్మాయికి జ్వరం వచ్చింది, కొంచెం వేడు, ఇక్కడ హెడ్ వేడిగా ఉంది. మంచూరియా క్యాన్సిల్. ఇంకా
నాకు మంచూరియా కావాలి పో.
जकरे बुखार है कि नहीं की उसे नहीं तो चाहिए भी नहीं।
అదే ఏం లేదు.
లేదు, ఫీవర్ నాకు.
ఫస్ట్ ఏమన్నాడు? కొంచెం వేడిగా అనిపిస్తుంది అనేసి నేను వద్దంటే మా నాన్నకాడ అడిగిచ్చి అలా తెప్పించుకున్నారు. ఇంకా నా మాట అస్సలు వినరండి మా పిల్లలైతే, నన్ను సాధిస్తా ఏడిపిస్తూ ఉంటారు. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. లైక్ ఇచ్చి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు లైక్ ఇచ్చి నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.